Hi friends, welcome to Easy Cinema. Bandla ప్రాజెక్ట్లో ప్రీ క్లైమాక్స్ ఎట్టకేలకు కంప్లీట్ చేశాం.
दी निकाल छोरो।
మా పొట్టేల్ అవతారం చూడండి. 4 రోజులకి, 2 రోజులకు పొట్టేలు వేద్దాం అనుకుంటే 4 రోజులు పట్టింది ఈ పొట్టేలు. మామూలు పొట్టేలు కాదు, చూడడానికి బక్క బక్కగా ఉంటుంది కానీ కొంచెం గట్టి పొట్టేలే. సో మొత్తానికి పొట్టేలు నేసేసాం. సో అందరూ తలకాయ కావాలంటున్నారు, ఈ తలకాయ తీసుకొని కూర వండేస్తాం ఇప్పుడు. సో అది పరిస్థితి. సో మిగతా విషయాలన్నీ ఫస్ట్ చివర్లో మా లండన్ డార్లింగ్ మాట్లాడతాడు. సో అక్కడ నుంచి ఫస్ట్ ఆనంద్ నుంచి వచ్చేస్తాను. Anand.
Hi friends, good evening అందరికీ. మేము బండ్లా షూట్ నిన్న ఈరోజు చేసిన షూట్లో భాగంగా నా మర్డర్ సీక్వెన్స్ తర్వాత నెక్స్ట్ వెంటనే Mahesh London star murder sequence ఉంది.
छोरो छोरो मैं दिखा।
దానికోసం ఈరోజు చేసిన సీన్స్ చాలా బాగా వచ్చాయి. ఎండింగ్లో మర్డర్ చేసే సీన్ అటువంటిది అది చాలా బాగా వచ్చింది. బండ్ల లండన్ రాజును చంపే అటువంటి ఆ సీన్ బురదలో తీసాం, చాలా బాగా వచ్చింది ఎండ్ సీన్లో. అది ఎక్స్ట్రాడినరీ షాట్, నాకు తెలిసి the best output అన్నట్టు ఈరోజుకి. సో thank you friends. ఇలాంటి ఎన్నెన్నో జీరో బడ్జెట్లో ఇలాంటి సీన్స్ షార్ట్స్ చేసుకుంటూ వెళ్తాం. ఇంకా మీరు ఎక్కడెక్కడ ఉండి కూడా ఇంకా ఈజీ సినిమాలో రావాలనుకున్న వాళ్ళు మీరు సార్కి వాట్సాప్లో టచ్లోకి రండి. మీరు మంచి మంచి రోల్స్ మీరు కూడా పొందాలని కోరుకుంటున్నాను. Thank you friends.
Rocking
Hi friends, good evening. ఇలా మా లండన్ స్టార్ పొట్టేలుని వేసి పడేసి చాలా బాగా వచ్చింది. లండన్ స్టార్ కూడా యాక్టింగ్ నిన్న కంటే ఇలా కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి చాలా బాగా చేశారు. దీంట్లో నేను కూడా ఒక క్యారెక్టర్ చేసాను, నాకు కూడా ఒక పోటు పడ్డది.
డమ్మి క్యారెక్టర్ చేసావా?
డమ్మీ క్యారెక్టర్ చేస్తే నాకు కూడా ఒక పోటు పడ్డది. ఇవాళంతా షూట్ అంతా ఎక్సలెంట్ వచ్చింది. సీనియర్ నటి మన సిరి కూడా చాలా బాగా చేశారు. అప్పుడప్పుడు మా నటి కూడా గుర్తుకొచ్చింది నాకు. Thank you sir.
Right, next attach.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లాలో ప్రీ క్లైమాక్స్ షూట్ జరిగింది. చాలా అయితే చాలా బాగా వచ్చింది. ఆ ప్లేస్లో మీరుంటే నాకు దొరికితే కానీ చంపు పడేస్తున్నంత కోపం బండ్లా చూపించాడు. అంత బాగా వచ్చింది. దీని మేకింగ్లో ఎంజాయ్ చేయొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you.
Hi friends, good evening అండి. ఈరోజు ప్రీ క్లైమాక్స్ చాలా బాగా వచ్చింది. మహేష్ మాత్రం తిరగదీసాడు మొత్తం మీద. రన్నింగ్ అంటే రన్నింగే, స్పీడ్ వస్తా పరిగెట్టాడు. మొత్తం చివరికి బండ్ల చేతిలో చనిపోవడం తప్పలేదు.
అసలు
తప్పలేదు. Okay sir, thank you.
తప్పదు, ఎంత ఎగిరినా లాస్ట్కి ఎక్కడ రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రీ క్లైమాక్స్ చాలా బాగా వచ్చింది. 4 రోజులు పట్టింది ఆ పొట్టేలు నేయడానికి. చాలా నన్ను ఒక రోజు 2 రోజులు షూటింగ్ మిస్ అయ్యా. ఈరోజు అటెండ్ అయ్యా. ఫస్ట్ రోజు, ఈ లాస్ట్ రోజు పొటేలి ఫస్ట్లో పొటేల్ని వేసేయడంలో ఎంట్రీ ఇచ్చా. సో ఈరోజు ఇద్దరిది, సార్ది, ఈ లండన్ రాజుది బాగా వచ్చింది. Thank you sir.
Right, ఇప్పుడు ఈ వీడియోలో ఒక అనౌన్స్మెంట్ ఇవ్వాలి. యాక్చువల్గా నేను బండ్ల అండ్ గుండు బాస్ వీటిలో మా రెడ్డి గారికి, ఎస్పెషల్లీ ఆనంద్కి, వీళ్ళందరికీ మంచి మంచి క్యారెక్టర్లు పడ్డాయి. ఎస్పెషల్లీ మా లండన్ రాజుకి, లండన్ స్టార్కి, మహేష్కి కూడా మంచి క్యారెక్టర్లు పడ్డాయి. సో ఇంకా స్ట్రాంగ్గా క్యారెక్టర్లు ఇవ్వాల్సింది మా రాఖీకి ఇవ్వాలి. రాఖీ ఇచ్చాము మంచి క్యారెక్టర్, కాకపోతే అంటే తన పర్సనాలిటీకి తన ప్యాషన్కి సరిపోదు క్యారెక్టర్. ఖచ్చితంగా నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్లు పడబోతున్నాయి రాఖీకి అండ్ మా సర్పాకి. సర్పాకి సినిమా ఏదైనా కావచ్చు, నాతో పాటు ఫుల్ లెంగ్త్, ఇప్పుడు ఆనంద్ ఎలా చేస్తున్నాడో ఫుల్ లెంగ్త్ లీడ్ క్యారెక్టర్ పడబోతోంది. ఎంజాయ్ సర్ప. రైట్, క్లాప్స్ కొట్టచ్చు. రైట్, అది పరిస్థితి. సో ప్యాషన్ ఉంటే, సో ఏం చెప్పకుండా కూడా మన సొంత పనుల్లాగా అన్నీ చేసుకుంటూ వెళ్తుంటారు సర్ప అండ్ రెడ్డి గారు, మా రాఖీ, ఆనంద్, ఒకరి what not, ఒకరేంటి అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఎవరికి పని చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరి పనులు వాళ్ళు చేస్తుంటారు. ఖాళీ ఉంటే చాలు ఇమ్మీడియట్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటారు, అంత బాగా చేస్తుంటారు. ఎస్పెషల్లీ రీసెంట్గా రాజు వచ్చాడు, రాజు అండ్ వైజాగ్ నుంచి మా వెంకీ. సో మంచి మంచి ప్యాషన్ ఉన్న ఆర్టిస్టులు అంతా వస్తున్నారు, అందరికీ మంచి మంచి క్యారెక్టర్లు పడతాయి. సో ఈసీలో ఎన్రోల్ చేసుకునేసి పర్మనెంట్గా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్గా సెటిల్ అయిపోండి. అండ్ మా లండన్ రాజు, ఫైనల్గా లండన్ రాజును మాట్లాడిస్తాను. బిఫోర్ that సిరితో మాట్లాడిస్తాను. సిరి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇవాళ అయితే షూట్స్ జరిగాయి. సూర్య సారు నాతో షూట్ మా ఇద్దరితోనే షూట్ జరిగింది. ముగ్గురిది ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ ఈరోజు షూట్. చాలా బాగా జరిగింది మర్డర్ సీక్వెన్స్. సో ఈ క్యారెక్టర్లో నన్ను చంపేశారో లేదో కూడా నాకు డౌట్ వస్తుంది. నాకు అసలు తెలియట్లేదు ఏమి. చచ్చిపోయానంటే చచ్చిపోయే సీన్ లాస్ట్లో చేశాను, మరి బతికున్నానో లేదో, లేకపోతే ఈ సినిమాలో చచ్చిపోతానో నాకు సారే చెప్పాలి మళ్ళీ. సో షూట్ అయితే ఇవాళ చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. So thanks.
అంటే జనరల్గా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సిచ్యువేషన్ బట్టి రెండు క్లైమాక్స్ అవుతుంటాయి. అలా రెండో క్లైమాక్స్ అనమాట ఈరోజు చేసింది. ఇంకో క్లైమాక్స్ కూడా ఉంటాం, అన్నీ చేస్తాము. ఫైనల్గా ఏంటని తెలుస్తుంది, ఓకేనా? సో ఫైనల్గా మా లండన్ స్టార్ మాట్లాడుతాం.
Hi friends, good evening.
అట్లా కుదరదు, మేము ఒప్పుకోం, కుదరదు అసలు.
చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్ని. ఈ బండ్లలో లండన్ రాజుగా పాత్ర పోషిస్తున్న నేను ఈరోజు అంటే రెండో పొట్టేలును ఈరోజు బండ్లా వేసేసాడు. ఎన్నో రోజు అంటే 2 వీక్స్ నుండి అనుకుంటున్నాం ఈ పొట్టేలు ఎప్పుడు ఎప్పుడు నా మర్డర్ ఎప్పుడెప్పుడు అనుకుంటే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇది మార్నింగ్ సిరిది నాది డైలాగ్ కన్వర్జేషన్ ఉండి అది కూడా చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత లంచ్ తర్వాత నాది మా మర్డర్ సీన్ జరిగింది. బండ్ల నన్ను చంపేస్తాడు పరిగెత్తించి పరిగెత్తించి, చాలా బాగా వచ్చింది. ఈ పరిగెత్తే టైమింగ్లో సిరి నాకు, నేను దాక్కున్నప్పుడు సిరి నాకు దొరుకుతుంది. ఈరోజు సిరిని కూడా వేసేసాను అన్నమాట. కోపంలో అంత కసితో అట్లా ఉండే అన్నమాట. నా కళ్ళు
మాకేం సంబంధం లేదు, లండన్ రాజు లండన్ స్టార్ వేసాడంట.
నేనే వేసేసిన కోపంలో. నన్ను చంపేయడానికి వస్తా ఉంటే సిరి దొరికింది, చలో వేసేసిన. ఈరోజు ఒక మంచి పని చేసిన, ఒక అందమైన అమ్మాయిని మంచి పని చేసినావు. అవార్డు ఇవ్వాలి నాకు.
ఓకే.
మీరు చేసిన దానికి.
ఇచ్చాం కదా, ఇంకేంటి?
ఏ
London star.
London star.
London star, okay, thank you.
మళ్ళా మారుతుంది కదా సోకి స్టార్ అని.
రైట్
నేను ఈసీలో చేరిన అతి కొద్ది టైంలో, అతి కొద్ది రోజుల్లో నాకు ఇంత మంచి క్యారెక్టర్, ఇంత లెంత్ ఉన్న క్యారెక్టర్, అసలు నా హైటు, నా వెయిట్కు, నా
ఏ.
పర్సనాలిటీకి.
పర్సనాలిటీకి ఇంత మంచి క్యారెక్టర్ అసలు వస్తుంది. అది నా అదృష్టం అనుకుంటాను. మరి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన సురేష్ సార్కి thanks చెప్తున్నా. అసలు నాకు కండలు లేకపోయినా ఏం లేకపోయినా సార్ నన్ను అట్లా తయారు చేసి ఇది మలవడం, ఈ మలిసి కండలు కనిపించేలాగా ఇట్లా గెటప్ తయారు చేయించి నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు సార్ thank you sir. మీ ఈ అంటే ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన సార్ని నా లైఫ్లో నేను మర్చిపోను. ఈ సార్కి ఎప్పుడు సురేష్ సార్కి నేను రుణపడి ఉంటాను. Thank you sir. అసలు ఇలాంటి క్యారెక్టర్ అసలు నా లైఫ్లో వస్తుందో లేదో అని తెలియదు. ఇంత మంచి విలన్ క్యారెక్టర్, ఇంత పెద్ద క్యారెక్టర్, ఇంత లెంత్ ఉందంటే అసలు చాలా చాలా లెంత్ క్యారెక్టర్ నాది. మరి ఇంత మంచి క్యారెక్టర్ వచ్చినందుకు నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you sir.
Sir, ఇలా కొత్త ఆర్టిస్టులు నిజంగా ఇప్పుడు కాదు ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యేది, ఊపు వచ్చేది థియేటర్లో ఊపు వస్తుంది. థియేటర్లో ఆ ఆర్ఆర్లో పడి రన్నింగ్లు పడుతూ ఉంటే మజా ఉంటుంది. మనం చూస్తుంటే మనకే థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ అనిపిస్తుంటుంది. అది మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి. నేను ఎందుకంటే చాలా సార్లు నాకు అది ఎక్స్పీరియన్స్ అయ్యింది. ప్రసాద్ ల్యాబ్లో చూసి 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 నాకు ఎంత వేరే లెవెల్ అనమాట. కొత్త వాళ్ళు మీరు ఫస్ట్ టైం మీరు చూస్తున్నప్పుడు అది వేరే లెవెల్లో ఉంటుంది. ఎంజాయ్ చేయండి. సర్ప అయితే మాట్లాడతారు.
Thank you sir. Sir ఇందాక చెప్పారు నెక్స్ట్ ప్రాజెక్ట్లో తీయబోయే ప్రాజెక్ట్లో నన్ను ఫుల్ లెంత్ క్యారెక్టర్గా చూపెడదామనేసి, దానికి నా అదృష్ట కింద భావిస్తున్నాను. Thank you sir. నేను ప్రతి క్యారెక్టర్కి ప్రతి సీన్కి న్యాయం చేస్తానని సార్కి ఇప్పుడే చెప్తున్నాను. ప్రతి సీన్కి దానికి తగ్గట్టుగా మలుచుకుంటానని కోరుకుంటున్నాను. Thank you.
ఎంత కష్టమైనా చేయండి, కష్టం ఉంటుంది, చేయండి.
ఎంత.
ఓకేనా? Right friends, thank you so much and love you all. Me Varanasi Surya. Thank you. ఇది పెట్టండి నా మైక్స్.